వందే వాంఛిత లాభాయ చంద్రార్ధకృతశేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. నవరాత్రి మొదటి రోజు ఆరాధించబడే దేవి శైలపుత్రి. హిమవంతుని పుత్రికగా జన్మించినందువల్ల ఆమెకు ఈ పేరు ఏర్పడింది. ఆమె వృషభ వాహనంపై త్రిశూలం చేతపట్టి కమలంతో అలంకరించబడి ఉంటారు. పూర్వజన్మలో ఆమె సతీదేవి. తండ్రి దక్షుడు యజ్ఞానికి శివుణ్ణి ఆహ్వానించకపోవడం వలన అవమానాన్ని భరించలేక యోగాగ్నిలో తన జీవితం ముగించారు. తరువాత శైలపుత్రిగా పునర్జన్మ పొంది పార్వతీ రూపంలో పరమేశ్వరుని అర్ధాంగి అయ్యారు. నవదుర్గలలో మొదటి అవతారమైన శైలపుత్రి యొక్క మహిమలు, శక్తులు అనంతములు. నవరాత్రి ఉత్సవములలో మొదటి రోజున ఈ దేవికి పూజలు, ఉపాసనలు జరపబడును. మొదటి దినమున యోగులు ఉపాసన ద్వారా తమ మనస్సులను మూలాధార చక్రమున స్థిరపరచుదురు. దీనితోడనే వారి యోగ సాధనలు ఆరంభమగును.